జపాన్ను వణికిస్తున్న సునామీ. ఇక మొత్తానికి జపాన్ మరికొద్ది గంటల్లో స్మాష్ అయ్యేలా ఉంది. ఇక ఇప్పటికే అందరూ ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని భయ భయంగా బ్రతుకుతున్నారు. ఇక మొత్తానికి జపాన్లో పెను విధ్వంసం జరగబోతుందంటూ ఇప్పటికే సోషల్ మీడియాలో న్యూస్ స్ప్రెడ్ అయింది. ఏది ఏమైనా కూడా జపాన్లో వారం రోజుల్లో వెయ్యికి పైగా భూకంపాలు సంభవించి ప్రజలను ఉక్కిరి బిక్కిరి చేశాయి. ఇక జూలై ఐదు అంటే ఈరోజు అతిపెద్ద భూకంపం సంభవిస్తుందన్న మాంగా ప్రెడిక్షన్స్తో అందరూ గుండెలు పట్టుకున్నారు. మాంగా ప్రెడిక్షన్స్తో జపాన్ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. జూలై ఐదున అతిపెద్ద భూకంపం సంభవిస్తుందని మాంగా ప్రెడిక్షన్ చెప్పడంతో అందరూ భయపడిపోతున్నారు. కాగా వారం రోజులుగా జపాన్ని భూ ప్రకంపనలు వణికిస్తూనే ఉన్నాయి. వెయ్యికి పైగా భూ ప్రకంపనలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇక జపాన్లో కగోషిమా ప్రీఫెక్చర్స్లోని టోకారా దీవుల్లో గత రెండు వారాల్లో వెయ్యికి పైగా భూకంపాలు సంభవించాయి. గురువారం అంటే జూలై మూడు సంభవించిన భూకంపం ఎంత బలంగా ఉందంటే ప్రజలు నిలబడడానికి కూడా ఇబ్బంది పడ్డారు. వరుస భూకంపాల నేపథ్యంలో జపాన్ ప్రభుత్వం ఈ మారుమూల దీవుల నివాసితులకు నైరుతి దిశలో ఉన్న సముద్ర జలాల్లో మరికొన్ని ప్రకంపనలు సంభవించే అవకాశం ఉందని హెచ్చరించింది. దక్షిణ జపాన్లోని ప్రధాన ద్వీపం క్యూషు చివరిన ఐదు పాయింట్ ఐదు తీవ్రతతో సంభవించిన భూకంపం కేంద్రంలోకి సమీపంలో ఉన్న దీవుల నుంచి ప్రజలను అధికారులు శుక్రవారం తరలించారు. ఈ పన్నెండు దీవుల్లోని ఏడింటిలో సుమారు ఏడు వందల మంది నివసిస్తున్నారు. వీటిలో కొన్నింటికి సమీపంలో ఆసుపత్రులు కూడా లేవు. ఇక గతంలో కూడా ఈ ప్రాంతంలో తరచుగా భూకంపాలు సంభవించినప్పటికీ ఇటీవలే భూ ప్రకంపనల తీవ్రత, వాటి సంఖ్య అసాధారణంగా ఉందని స్థానిక మీడియా నివేదించింది. ఒక నివాస భూకంపం సంభవించడానికి ముందు తమ అనుభవాన్ని వింతైనదిగా అభివర్ణించారు. ముఖ్యంగా రాత్రిపూట భూకంపాలు సంభవించడానికి ముందు సముద్రం నుంచి వింతైన శబ్దం వస్తుంది అని ఆ నివాసి మీడియాకు తెలిపారు. ఇక భూకంపాల సంఖ్య పెరుగుతున్న వేళ ఒక కామిక్ పుస్తకం అంచనా జపాన్లో తీవ్రమైన భూకంపం వస్తుందనే ఊహాగానాలకు ఆజ్యం పోసింది. మాంగా ఆర్టిస్ట్ రియో టాట్సుకి రాసిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి కామిక్ పుస్తకం రెండు వేల ఇరవై ఒకటిలో దీని కొత్త ఎడిషన్ విడుదలైంది. ఇక ఈ సంవత్సరం అంటే జూలై ఐదున అంటే ఈరోజు జపాన్లో తదుపరి పెద్ద భూకంపం వస్తుందని పేర్కొంది. ఈ మాంగా అంచనాల కారణంగా నివాసితులతో పాటు పర్యాటకులు కూడా జపాన్ను సందర్శించడం మానుకుంటున్నారు.
రాయిటర్స్ నివేదిక ప్రకారం మే నెలలో హాంకాంగ్ నుంచి జపాన్కు వచ్చే పర్యాటకుల సంఖ్య గత ఏడాదితో పోలిస్తే పదకొండు శాతం తగ్గింది. ఇక అంతేకాకుండా దశాబ్దాలుగా దేశంలో అధికారులు పెద్ద భూకంపం లేదా మెగా క్వేక్ కోసం సిద్ధమవుతున్నారని మీడియా తెలిపింది. అయితే పెద్ద విపత్తు వస్తుందనే అంచనాలను సమర్థవద్దమని అధికారులు నివాసితులకు విజ్ఞప్తి చేశారు. ఇక జపాన్ మెటోరియాలజికల్ ఏజెన్సీ భూకంప సునామీ పర్యవేక్షణ విభాగం డైరెక్టర్ అయాతక ఎబీతా మాట్లాడుతూ, ప్రస్తుత శాస్త్రీయ పరిజ్ఞానంతో కూడా భూకంపం ఖచ్చితమైన సమయం, ప్రదేశం లేదా పరిమాణాన్ని అంచనా వేయడం కష్టమని అన్నారు. అయితే ప్రజలు శాస్త్రీయ ఆధారాలను బట్టి తమ అవగాహనను ఏర్పరచుకోవాలని ఎబితా కోరారు. ఇదిలా ఉండగా తన ప్రచురణకర్త విడుదల చేసిన ఓ ప్రకటన ప్రకారం మాంగా టాట్సుకి కూడా తాను ప్రవక్తను కాదు అని చెబుతూ అన్ని వదంతులను తిరస్కరించారు. భూకంపాల దృష్ట్యా జపాన్ ప్రభుత్వం కట్టాల నిర్మాణం, భవనాల నుంచి ప్రజలను ఖాళీ చేయడం వంటి అనేక చర్యలను ప్రకటించింది. ఇక ఇది దేశంలో ఏ విధమైన విపత్తులనైనా ఎదుర్కోవడానికి సంసిద్ధతను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ప్రతి క్షణం కూడా ఏమవుతుందనో ఇప్పుడు భయభయంగా బ్రతుకుతున్నారు. ప్రస్తుతం ప్రపంచం మొత్తం ఇదే చర్చ. జపాన్ మరోసారి తీవ్ర విధ్వంసానికి గురవుతుందని, ఈసారి పెను ప్రకృతి విపత్తును ఎదుర్కోబోతుందంటూ కథనాలు. ఈ విపత్తుకు ఇంకా మరికొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. మొత్తానికి ఈరోజు జపాన్ నాశనం అవబోతుందనే ఊహాగానాలు ప్రపంచం మొత్తం కమ్మేశాయి. ఇప్పటికే జపాన్కు పర్యాటకులు తాకిడి తగ్గిపోయింది. చాలామంది తమ పర్యటనల్ని రద్దు చేసుకున్నారు. తీర ప్రాంతవాసులు చాలామంది ఎత్తైన ప్రదేశాలకు చేరుకున్నారు. ఇంత అలజడికి కారణం రియో టాట్సుకి రాసిన ఓ పుస్తకం జపాన్ బాబా వాంగా అని పేరు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కోబ్ భూకంపం, రెండు వేల పదకొండులో సునామీ ఈమె ఖచ్చితంగా అంచనా వేసింది. అందుకే ఇప్పుడు ఆమె చెబుతున్న పెను విధ్వంసం వచ్చేలా ఉందంటూ చాలామంది భయపడుతున్నారు. దీనికి మరింత ఊతమిచ్చేలా గడిచిన నలభై ఎనిమిది గంటలుగా జపాన్ దీవుల్లో భూకంపాలు వస్తూనే ఉన్నాయి. జపాన్ ఫిలిప్పీన్స్ మధ్య సముద్రం అడుగడుగున ఓ పెద్ద పగులు వస్తుందని అంచనా వేసింది ఈ పెద్దావిడ. ఆ పగులు ఈరోజు ఏర్పడిందనే ఆమె జోస్యం. నిజానికి ప్రతి వందేళ్లకు ఒకసారి జపాన్లో భారీ భూకంపాలు వస్తూనే ఉన్నాయి. ఆ లెక్కన చూసుకుంటే ఏడాది మరో విధ్వంసం జరగాలి. మరి ముఖ్యంగా సైంటిస్టులు కూడా అదే ప్రాంతంలో భూకంపం వచ్చే అవకాశాలు ఎనభై రెండు శాతం ఉన్నాయని చెప్తున్నారు. రోటాట్సుకి చెప్పిన జోస్యం జపాన్ టూరిజాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. హాంకాంగ్, చైనా, దక్షిణ కొరియా నుంచి ఎనభై మూడు శాతం బుకింగ్స్ తగ్గిపోయాయి. కొన్ని విమాన సంస్థలైతే జపాన్కు సర్వీసులు రద్దు చేశాయి. మరి ఈరోజు ఏం జరుగుతుంది?
ఏం విధ్వంసం జరగబోతుందనేది మాత్రం ఇప్పుడు చూడాలి. మరి ఈ ప్రపంచ భవిష్యత్తులో ఏం జరుగుతుందని ముందే కొందరు జ్యోతిష్యులు అంచనా వేస్తుంటారు. అయితే కరోనా వస్తుందని ముందుగానే గ్రహించి ఇరవై ఏళ్ల క్రిందట తన పుస్తకంలో బాబా వంగ రాశారు. సరిగ్గా రాసినట్లు జరగడంతో అప్పటి నుంచి ఇప్పటి వరకు బాబా వంగ పేరు కూడా మ్రోగుతుంది. జూలై ఐదున అంటే ఈరోజు సునామీ రాబోతుందని, జపాన్ అంతమవుతుందని బాబా వంగ ప్రిడిక్షన్ చెబుతుంది. ఇంతకీ బాబా వంగ తన ప్రిడిక్షన్లో సునామీ గురించి ఎందుకు ఇలా రాశారు, ఏంటి అనేది మాత్రం ఇప్పుడు అందరినీ టెన్షన్ పెడుతుంది. ఇప్పటివరకు బాబా వంగ చెప్పిన కొన్ని విషయాలు నిజమయ్యాయి. మొత్తానికి గతంలో కూడా చెప్పినవన్నీ కూడా నిజమవుతూ వచ్చాయి. ఇప్పుడు అందరూ ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని బ్రతుకుతున్నారు. ఏ క్షణాన ఏమవుతుందనేది ఎవరికీ తెలియదు.